క్యాబేజ్ ఇష్టపడిన వాళ్ళు ఈ మధ్య చాలా ఎక్కువైపోయారండి. కానీ ఇది ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ కంటెంట్ డైజెస్టివ్ సిస్టమ్కి చాలా మంచిదండి క్యాబేజ్. ఈ 3 రెసిపీస్ చూసి చేయండి, చాలా బాగుంటాయి. ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టంగా తింటారన్నమాట. హాయ్ అండి, welcome to Shilpa thoughts. First అయితే మా అమ్మ బాగా చేసే పులిహోర ఫ్రైలోకి వెళ్ళిపోదాము. క్యాబేజ్ పులిహోర ఫ్రై అన్నమాట ఇది. ఇది వితౌట్ రసం తింటే చాలా బాగుంటుందండి. రసం వేసుకోకుండా తినండి, చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాము. క్యాబేజ్ అయితే మరీ సన్నగా కాకుండా తరుక్కోండి. క్యాబేజ్ హాఫ్ క్యాబేజ్ అయితే యూజ్ చేస్తున్నాను నేను. ఇప్పుడు అది కుక్కర్లో వేసేసుకోండి. తరిగిన క్యాబేజ్ అనేది కుక్కర్లో వేసేసుకున్నాక కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలి ఉప్పు, ఎందుకంటే కొంచెం ముక్కకు పట్టి బాగుంటుందన్నమాట. ఇవి రెండు వేసేసుకున్నాక బాగా కలుపుకోండి చేత్తోని. క్యాబేజ్ తరిగే ముందే మనం ఏం చేయాలంటే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకొని ఉంచుకోవాలండి. కొద్దిగా వాటర్ పోసుకొని ఒక పావు గ్లాస్ వాటర్ అయితే పోసుకొని నానబెట్టుకోండి. దాన్ని బాగా గుజ్జు తీసేసి వేసుకోండి చింతపండు రసాన్ని. మరీ పుల్లగా ఉండేటట్టు వేసుకోకండి, మనకి టేస్ట్ చూస్తే తెలుస్తుంది అన్నమాట ఉప్పు పులుపు అనేది. మరీ పులుపు అయితే బాగుండదు అనమాట. నీట్గా ఇలా చింతపండు గుజ్జు అంతా తీసుకొని వేసేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా వేసుకొని జస్ట్ క్యాబేజ్ ములిగే వరకు వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు అయితే ఉడికించుకోండి. ఒక విజిల్ సరిపోతుంది, ఎందుకంటే క్యాబేజ్ వెంటనే ఉడికిపోతుంది కాబట్టి. ఎక్కువ విజిల్స్ అయితే మళ్ళీ బాగుండదు. కరెక్ట్గా ఒక విజిల్ అయ్యే వరకే ఉంచుకొని కుక్కర్ అంతా విజిల్ వచ్చేసే వరకు ఉంచుకొని ఇదిగోండి చూస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు వాటర్ అంతా తీసేయండి. ఇందులోది క్యాబేజ్ ఒక్కటే కావాలన్నమాట. వాటర్ పారబోసేయండి. ఇప్పుడు ఈ క్యాబేజ్ అంతా ఒక గిన్నెలోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకోండి. మొత్తం అంతా చింతపండు, ఉప్పు, పసుపు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పులిహోర లాగే ఉంటుందండి. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. ట్రై చేసి అయితే నాకు కామెంట్ చేయండి. ఇది రైస్లోకి ఉట్టిగా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. క్యాబేజ్ అయితే చాలా మంచిదండి, సలాడ్స్లో కూడా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఆ క్యాబేజ్ అంతా పక్కన పెట్టుకున్నాం కదా, ఒక కడాయి అయితే తీసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోండి. కొద్దిగా ఆయిల్ మరిగాక ఆవాలు ఒక స్పూన్ వేసుకోండి. మనం పులిహోరకైతే ఏం వేసుకుంటామో అవన్నీ కూడా ఇందులోకి పడతాయి అన్నమాట. ఒక స్పూనున్నర 2 స్పూన్ల వరకు అయితే శనగపప్పు కూడా వేసుకోండి. పచ్చిశనగపప్పు, కొద్దిగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి స్పైసీగా ఉండేటట్టు వేసుకోండి, బాగుంటుంది. నేను ఇన్ని అన్నీ చెప్పనండి, ఎందుకంటే మీ స్పైస్ లెవెల్స్కి తగ్గట్టు వేసుకోవాలి. ఇక్కడ ఇంకా ఈ కర్రీలో కారం అనేది యాడ్ చేయము. సో ఇక్కడే మీరు ఎండుమిర్చి, పచ్చిమిర్చి కరెక్ట్గా వేసుకోండి, కొంచెం ఎక్కువగా. కొద్దిగా అయితే వేగాక కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి, ఒక రెమ్మ వరకు సరిపోతుంది. కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇందులో నేను ఇంగవ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంగవ కూడా వేసుకోండి. ఇంగువ మంచి టేస్ట్ ఇస్తుంది మనకి, పులిహోరకి ఎలా టేస్ట్ ఇస్తుందో అలానే నేను ఏ ఫ్రైల్లోనన్నా వాడతానన్నమాట. జస్ట్ అది వేపేసేసి తాలింపు ఇప్పుడు ఈ క్యాబేజీని వేసేయడమే. చాలా ఈజీగా అయిపోతుందండి ఈ కర్రీ అనేది. ఒక్కసారి అయితే ట్రై చేసి నాకైతే చెప్తారు అనుకుంటున్నాను. ఈ వీడియో మరి లాస్ట్ వరకు చూసి మాత్రం లైక్ చేయండి. లైక్ చేయటం లేదు ఎవరు, ప్రతి వీడియోలోనే చెప్తున్నాను లైక్ చేయమని. లైక్ చేస్తే అందరికీ వెళుతుంది వీడియో అనేది. ఇప్పుడు బాగా వేపుకోండి. ఒక 5 to 10 minutes వరకు వేపుకోవాలన్నమాట. ఎందుకంటే అందులో ఉన్న వాటర్ ఉంటుంది కదా, అదంతా పోయే వరకు అయితే వేపుకోవాలి. అంతా వేగాక లాస్ట్లో ఇలా సాల్ట్ ఆల్రెడీ వేసాం, మనకి గుర్తుంది కదా క్యాబేజ్లో ఉడికేటప్పుడు. ఇప్పుడు దానికి తగ్గట్టు ఇక్కడ సాల్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక 5-10 నిమిషాల పాటు ఉంచితే అయిపోతుందండి. ఆపేసేయండి స్టవ్. చాలా బాగుంటుంది. ఉట్టిగా రైస్లోకి అలా కలుపుకొని తినేయండి, చాలా బాగుంటుంది రసం వేసుకోకుండా. ఇప్పుడు సెకండ్ రెసిపీలోకి వెళ్ళిపోదామండి. పప్పు క్యాబేజ్. చూడండి, టెక్స్చర్ చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది ఇది కూడా. పప్పు క్యాబేజ్ ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే చిన్న చింతపండు నానబెట్టుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజు కన్నా చిన్నదన్నమాట. నానబెట్టుకొని బాగా గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు వేసుకోండి. కందిపప్పు వేపుకొని కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. పప్పు కాంబినేషన్ ఏదైనా చాలా బాగుంటుంది. ఈ పప్పునైతే ఇప్పుడు బాగా కడుక్కోండి. బాగా కడుక్కున్నాక ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోండి. ఒక టమాటో కట్ చేసుకొని కూడా వేసుకోండి, బాగుంటుంది. అండ్ 2 పచ్చిమిరపకాయలు వేసుకోండి, 2 అంతకన్నా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అండ్ కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం కూడా వేసుకోండి. కారం మీ స్పైస్ లెవెల్స్ తగ్గట్టు వేసుకోండి. క్యాబేజు 1.5 కప్పు వేసుకోండి, కొద్దిగా ఎక్కువే వేసుకోవాలన్నమాట. ఇందులో ఇప్పుడు 1.5 గ్లాసు మనం వాటర్ పోసుకోవాలి. కొంచెం పల్చగా అయ్యేటట్టే వేసుకోవాలన్నమాట వాటర్ అయితే. మూత పెట్టేసి 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. ఇప్పుడు విజిల్ వచ్చేసాక మూత తీసుకొని పప్పుని మెత్తగా మన పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో మ్యాష్ చేసుకోండి. మ్యాష్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఈ పప్పు క్యాబేజు చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ క్యాబేజ్తోనే ఇంకో రెసిపీ కూడా చెప్తాను నేను నెక్స్ట్. ఇప్పుడు ఈ పప్పులో కొద్దిగా సాల్ట్, ముందుగానే మనం పల్పు తీసుకున్నాం కదా చింతపండు రసం, అది కూడా వేసుకోండి. చింతపండు రసం వేసేటప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పులుపు చూసుకుంటూ యాడ్ చేయాలన్నమాట.
దీన్ని ఇప్పుడు పక్కన పెట్టి పప్పుని ఇప్పుడు కడాయి స్టవ్ మీద పెట్టుకోండి. ఆయిల్ వేసుకొని 1 స్పూను మినపప్పు, పావు స్పూన్ ఆవాలు వేసుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. 5-6 వెల్లుల్లి రెబ్బలు అయితే మెత్తగా దంచుకొని వేసుకోండి. 2 ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. ఇది తాలింపుకన్నమాట. ఇది బాగా కలుపుకొని కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకోండి. నేను ఇంగువ ప్రతి దానిలో యాడ్ చేస్తాను, ఎందుకంటే ఇది క్యాన్సర్ని రానివ్వదన్నమాట. ఇంగువ ఎక్కడో చదివాను నేను కూడా. ఇప్పుడు ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని పప్పు అయితే వేసుకోండి. ఈ పప్పు క్యాబేజీ నేను పల్చగానే చేస్తాను. అసలు ఈ పప్పుతో ఏ కాంబినేషన్ చేసినా నేను కొంచెం పల్చగానే చేసుకుంటాను, ఎందుకంటే కొంచెం చల్లారిపోతే గట్టి పడిపోతుంది అనమాట. అందు గురించి ఇది 5 to 10 minutes బాగా ఉడకనివ్వండి సిమ్లో పెట్టి, బాగుంటుంది. ఇది చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుందండి. నెక్స్ట్ రెసిపీలోకి వెళ్ళిపోదాం మనం. ఇంకా cabbage tomato అన్నమాట. cabbage tomato చాలా బాగుంటుంది నేను చేసే విధంగా చేస్తే. చూడండి రెసిపీ లాస్ట్ వరకు. మీరైతే లాస్ట్ వరకు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. నేను సాంబార్కి సైడ్ డిష్గా క్యాబేజ్ పకోడా కూడా చేస్తాను, పకోడా ఫ్రై. అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది కూడా చూడండి, బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరిగాక 1 స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేగాక 2 స్పూన్లు శనగపప్పు కూడా వేసుకోండి. శనగపప్పు కూడా వేగాక ఇప్పుడు ఆనియన్స్ రెడీగా ఉంచుకోండి, కట్ చేసుకొని చిన్న ముక్కలుగా అవైతే వేసుకుంటున్నాను. ఇప్పుడు మీరైతే 2 పెద్ద ఉల్లిపాయలు సరిపోతాయండి, అది వేసుకోండి. ఉల్లిపాయ కట్ చేసుకొని చక్కగా ఉల్లిపాయలన్నీ బాగా వేగాలండి. ఈలోపు మనము క్యాబేజ్ కట్ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. ఇందులో ఒక పచ్చిమిరపకాయ కూడా వేసుకోండి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. నేను ప్రతి దానిలో మ్యాక్సిమం పచ్చిమిర్చి వాడతానండి. మీకు పచ్చిమిర్చి ఇష్టం లేకపోతే మాత్రం అవాయిడ్ చేయండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకోండి. ఇందులోనే ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్నాక బాగా వేపుకోండి, ట్రాన్స్పరెంట్గా వేగాలన్నమాట. నేను ఈ మధ్య వీడియోస్ చాలా పెడుతున్నాను. అమెరికా వచ్చాను రీసెంట్గా, నేను అక్కడ వీడియోస్ అన్నీ పెడుతున్నానండి, కవర్ చేస్తున్నాను. మా కమ్యూనిటీ టూరు, ఇండియా నుంచి యూఎస్కి ఏం తేవాలో అన్నీ పెట్టాను నేను. ఆ లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. శాంతామోనికా బీచ్కి వెళ్ళాం రీసెంట్గా, అవన్నీ పెట్టాను, చూడండి కంపల్సరిగా. లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు ట్రాన్స్పరెంట్గా ఆనియన్ వేగాక కట్ చేసుకున్న క్యాబేజ్ వేసుకోండి. క్యాబేజ్ అయితే ఎక్కువే వేసుకుంటున్నాను, హాఫ్ క్యాబేజ్ అండి ఇది. క్యాబేజ్ అంతా ఉంటుంది కదా, అందులో సగం ముక్క కట్ చేసి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకోండి, ఆనియన్ అంతా పట్టేటట్టు బాగా కలుపుకొని వేగనివ్వండి. క్యాబేజ్ అయితే డైట్ చేసే వాళ్ళకి హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఫుల్ ఫైబర్ ఉంటుందన్నమాట క్యాబేజ్ని అయితే అవాయిడ్ చేయకండి. కొద్దిగా 5 నిమిషాల పాటు వేగనిచ్చి మూత పెట్టేసేయండి. మూత పెడితే ఏమవుతుందంటే క్యాబేజ్లో ఉన్న వాటర్ అంతా దిగుతుంది, ఆ వాటర్తోనే ఉడికిపోతుంది క్యాబేజ్ అంతా.
ఇప్పుడు కర్రీ అంతా ఇందులో టమాటో కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఆ వాటరే సరిపోతుంది మ్యాక్సిమం. ఇదిగోండి ఉడికిపోతుంది కదా. ఈలోపు మీరేం చేస్తారంటే టమాటాలు కట్ చేసుకోండి. ఒక 4 అయితే టమాటాలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి చిన్న చిన్న ముక్కలుగా. నా రెసిపీస్ అన్నీ చాలా బాగుంటాయండి. ప్రీవియస్ కూడా మీరు విజిట్ చేయండి. మీరు చూడకపోతే నా ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. చాలా బాగుంటాయి. డిస్క్రిప్షన్లో చాలా లింక్స్ ఇస్తున్నాను, మీరు ఎవరు చూడటం లేదు. ఆ లింక్స్ కూడా చూడండి ఒకసారి. నా వీడియోస్ అన్నీ చూసి లైక్ చేయండి. చూడండి క్యాబేజ్ అంతా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది కూడా ట్రాన్స్పరెంట్గా ఉడకాలన్నమాట. మరీ మెత్తగా ఉడికిపోతే బాగుండదు, పంటికి తగులుతుంటేనే బాగుంటుందన్నమాట క్యాబేజ్ అనేది. ట్రాన్స్పరెంట్గా ఉడికాక 4 టమాటాలు కట్ చేశాను కదా, అవన్నీ వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ టమాటాలో వాటర్ అంతా ఇప్పుడు దిగుతుంది, మగ్గుతుంది టమాటా అనేది. చాలా బాగుంటుంది ఇది చపాతీలోకి, రైస్లోకి కూడా. అసలు ఆలూ కర్రీ, చికెన్ కర్రీ చపాతీలోకి బాగుంటుంది అంటారు, కానీ ఇలాంటి గ్రేవీ కర్రీస్ ఏదైనా తినేయాలండి చపాతీలోకి. మనము సెలెక్టివ్గా తింటే ఎన్నిసార్లు చేసుకుంటాము ఆలు అనేది, చికెన్ అనేది. ఇలా అన్ని కూరలు ట్రై చేయాలి. ఇప్పుడు టమాటో బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు 2 స్పూన్లు కారం అయితే యాడ్ చేయండి. కారం యాడ్ చేశాక ఇందులో 1 స్పూను ధనియాల పొడి కూడా యాడ్ చేయండి, బాగుంటుంది. ఇందులో నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ యూజ్ చేయలేదు, మీరు గమనించారో లేదో. నాకు అన్నింట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టం ఉండదండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కూడా బాగుండదు. కొద్దిగా అయితే గరం మసాలా యాడ్ చేసుకోండి, ఒక పావు స్పూన్ వరకు సరిపోతుంది. మరీ ఘాటు ఎక్కువైతే బాగుండదు. ఇప్పుడు గరం మసాలా కూడా యాడ్ చేశాక బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి వేపుకోండి. మనకి సాల్ట్, కారం ఒక్కసారి అయితే లాస్ట్లో చూసుకొని మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు కావాలంటే. మరీ ఘాటుగా కూడా బాగుండదు కదా కారం, ఇది సరిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకొని బాగా ఆ వాటర్ మీదే ఉడకనివ్వండి, సరిపోతుంది. లాస్ట్లో అయితే నేను ఏం చేశానంటే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేశానండి. ఎందుకంటే మరీ ముద్దగా బాగుండదు కొన్ని కర్రీస్. కొద్దిగా వాటరు అంటే ఒక 4 స్పూన్లు 5 స్పూన్ల వరకు వాటర్ సరిపోతుంది. అదైతే యాడ్ చేసి కొద్దిగా మూత అయితే పెట్టేశాను. మూత అయితే పెట్టేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు అంతే అండి, ఉడికిపోతుంది. చాలా బాగుంటుంది. ఈ 3 కర్రీస్ కాకుండా నేను కింద క్యాబేజ్ పకోడా ఫ్రై కూడా లింక్ ఇస్తాను, అది కూడా చూడండి, చాలా బాగుంటుంది. సాంబార్లోకి ట్రై చేయండి. ఈసారి సాంబార్ రెసిపీ పెడతాను, చాలా బాగా చేస్తాను నేను సాంబారు.
చూడండి, ఇప్పుడు నాకు సాల్ట్ కొంచెం తగ్గినట్టు అనిపించింది, కొంచెం అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఉంచుకొని స్టవ్ ఆపేసేయండి. అంతేనండి, క్యాబేజ్ పులిహోర ఫ్రై అండ్ పప్పు క్యాబేజ్, cabbage tomato and డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను క్యాబేజ్ పకోడా. 4 రెసిపీస్ కవర్ అయ్యేయండి, చాలా బాగుంటాయి. ట్రై చేయండి. మీరందరూ ట్రై చేస్తారనుకుంటున్నాను, లైక్ చేస్తారనుకుంటున్నాను. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.